అందరికీ నమస్తే. మనం ఈరోజు తొలి ఏకాదశి యొక్క విశిష్టతను తెలుపుకుందాము. ఆషాఢ మాసము శుక్లపక్ష ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రికి జాగరణ చేసి మర్నాడు ద్వాదశి నాటికి ఉదయం విష్ణుమూర్తిని పూజించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మ పాపాలు ప్రక్షాళనము అవుతాయని నమ్మకం. ఆ రోజు యోగ నిద్రకు ఉపక్రమించే విష్ణువు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక ఏకాదశికి మేల్కొంటారు. ఈ ఏకాదశిని పద్మ ఏకాదశిగా కూడా పిలుస్తారు. తొలి ఏకాదశి తర్వాత వచ్చే ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. ఈ 4 నెలలు పవిత్రంగా భావించి చతుర్మాస్య దీక్ష చేస్తారు. పురాణాల ప్రకారం ఒక కథ ఉంది. అది ఏంటంటే, తాళజంగుడు అనే రాక్షసుని కుమారుడు మురాసురుడు బ్రహ్మవర బలంతో లోకకంటకుడుగా ఉంటే, మురాసురుడితో యుద్ధంలో అలసిపోయిన విష్ణువు తన శరీరం నుండి జనింపచేసిన కన్యకనే ఏకాదశి అని అంటారు. అలాగే ఏకాదశి అంటే 5 జ్ఞానేంద్రియాలు, 5 కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తం 11. వీటిని మనిషి తన ఆధీనంలోకి తీసుకువచ్చి ఒకటిగా చేసి అప్పుడు దేవునికి నివేదన చేయాలి. ఈ పండుగ నాడు ముఖ్యంగా పేలపిండిని చేసి విష్ణుమూర్తికి నివేదన చేస్తారు. ఏకాదశి నాడు బియ్యంతో సంబంధించిన ఆహారం తినకుండా ఉండడం చాలా మంచిది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.